అలాంటి పరిస్థితులు రాకుండా ఈ ఒక్క బ్యారేజ్కే కాదు మిగతా ప్రాజెక్టులన్నీ కూడా రాష్టంలో ఎక్కడెక్కడ ఏమేం అవసరాలున్నాయో ముఖ్యమంత్రి దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది వాటన్నిటినీ కూడా నివారించిన అవసరం ఉంది మరొకసారి ఇంత వరద ఇంత ఘోర విపత్తు వస్తుందని ఎవరూ ఆ ఊహించలేదు కానీ రెయిీ సీజన్ అంటేనే రెయిన్స్ వచ్చే సీజన్ కాబట్టి ముందుకు ముందే ప్రభుత్వాలు అధికారులు ఆలోచన చేసి డ్యామేజ్ కంట్రోల్ మోడ్ లోనే రైనీ సీజన్ మొదల నుంచి ఉండాలని కాంగ్రెస్ పార్టీ కోరుతారు ఈ బ్యారేజ్ సంబంధించి వెంటనే చర్యలు తీసుకోవాలి ఎవరు దీనికి అకౌంటబుల్లో ఎవరు దీనికి రెస్పాన్సిబుల్లో వెంటనే కనుక్కోవాల్సిన అవసరం ఉంది కఠినంగా కఠినాది కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఇది